నేను ఇప్పుడు మీకు చూపించబోతున్న సోఫా సెట్. ఇది 360 డిగ్రీల చెక్కిన యూనిట్.
పూర్తిగా అన్ని వైపుల నుండి చెక్కబడింది. నేను మీకు అన్ని కోణాల్లోని ముక్కలను ఒక్కొక్కటిగా చూపిస్తాను. దీనికి ముందు మేము డిజైన్ గురించి మాట్లాడుతాము.
ఇది క్లాసిక్ రాజ్వాడి లేదా షాహీ సెట్ మరియు చాలాసార్లు మీరు ఈ చిత్రాన్నిలో చూడవచ్చు. కానీ అసలు యూనిట్ను కనుగొనడం చాలా కష్టం, ఎందుకంటే ఈ రకమైన యూనిట్ను తయారు చేయగల వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే దీనికి చాలా పని అవసరం. చెక్కడం, అమర్చడం మరియు ఈ సెట్లో ఉపయోగించే భారీ కలప.
ఈ సెట్ యొక్క పై భాగం 3 అంగుళాల మందం, 3 అంగుళాల ఘన చెక్క.
వెనుక భాగం 2.5 అంగుళాలు మరియు ప్రతి చోట మీరు చాలా భారీ చెక్క భాగాన్ని ఉపయోగించడాన్ని చూస్తారు.
కనుక ఇది సాధారణమైనది కాదు, దానికంటే 1.5 లేదా 2 అంగుళాలు ఎక్కువ మరియు మళ్లీ అన్ని వైపుల నుండి చెక్కబడి నేను మీకు కొంచెం తర్వాత చూపుతాను.
లెగ్ పార్ట్ చూస్తే అది classic Rajasthani style. Rajasthani furniture ఉపయోగించే చాలా ప్యాలెస్ శైలిలో ఈ రకమైన సెటప్ మీకు అక్కడ కనిపిస్తుంది. ఈ సెట్లోని పని చాలా భారీగా చెక్కబడినప్పటికీ సూక్ష్మమైన చెక్కడం, తేలికపాటి చెక్కడం, కానీ డిజైన్ చాలా క్లాసికల్. యూనిట్ ఆకారం. ఇక్కడ మీరు వికసించే ఆకారాన్ని చూడవచ్చు మరియు దానికి ఉన్న కాలు వేరే కాలు మరియు చెక్కిన భాగం.
ఇప్పుడు అన్ని వైపుల నుండి యూనిట్ని మీకు చూపిస్తాను.
ఇది భారీ యూనిట్ ఎందుకంటే ఘన చెక్క యూనిట్ మరియు ఇక్కడ వెనుక భాగం ఉంది. అన్ని వైపులా చెక్కడం.
ఇప్పుడు ఇది నిజంగా ఎలా పనిచేస్తుంది?
మీరు గది మధ్యలో ఉన్న సెటప్ను కలిగి ఉన్నప్పుడు ఏమి జరుగుతుంది? మిడిల్, నా ఉద్దేశ్యం సరిగ్గా మధ్య అని కాదు, నా ఉద్దేశ్యం మీకు అన్ని సైట్ల నుండి ఎక్కడ యాక్సెస్ ఉంది లేదా ఎవరైనా అన్ని సైట్ల నుండి యూనిట్ని చూడగలరు. ఆ సందర్భాలలో పూర్తి చెక్కిన సెట్లు నిజంగా మంచివి.
నేను మీకు ఇంతకు ముందు చాలా డబుల్ చెక్కిన యూనిట్లను చూపించాను మరియు అదే సిరీస్లో ఇవి యూనిట్లు. మరియు ఈ షాహీ లేదా రాజ్వాడి శైలిలో నేను మీకు ఇంతకు ముందు మరొక సెట్ని చూపించాను, అది కూడా సాంప్రదాయ రాజస్థానీ డిజైన్.
సైజుల గురించి చెప్పాలంటే, యూనిట్ 6 అడుగుల కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. వెనుక ఎత్తు 3.5 అడుగులు, ముందు 2 వెనుకలు 2.5 అడుగులు.
కుర్చీ బయటకు మరియు బయట 3 అడుగులు. మిగిలిన కొలతలు ఒకే విధంగా ఉంటాయి.
డిజైన్, చెక్కడం, పని మరియు అమరిక. హ్యాండిల్స్ పై యూనిట్లో మీరు చూసే వక్రతలు, ఈ వంపులన్నీ ఆపై లోపల చెక్కడం.
సాధారణ సోఫా సెట్ల నుండి చాలా భిన్నంగా ఉంటుంది మరియు మీరు దానిని ఎక్కడ ఉంచినా మేము సాధారణంగా కలిగి ఉన్న దానికంటే నిజంగా భిన్నంగా ఉన్నట్లు మీరు కనుగొంటారు. ఈ యూనిట్ని వెనుక వైపు కూడా చూపిస్తాను.
ఈ యూనిట్ వెనుక భాగం మరియు సైడ్ వ్యూ కూడా ఇక్కడ ఉన్నాయి. పూర్తిగా చెక్కబడిన 360 డిగ్రీల చెక్కిన యూనిట్ మరియు మీరు దానిని ఎక్కడ ఉంచినా సాధారణంగా సోఫా సెట్లు అందించే దానికంటే చాలా భిన్నమైన రూపాన్ని మీరు కనుగొంటారు.
ఈ సెట్ జైపూర్, రాజస్థాన్కు వెళుతోంది మరియు మేము భారతదేశంలో మరియు భారతదేశం వెలుపల కూడా ప్రతి చోటా పంపిణీ చేస్తాము.
నేను ఇంతకు ముందు మీకు చూపించిన విధంగానే సహజమైన నీడలో కావాలంటే ఇది కొద్దిగా ముదురు రంగులో ఉంటుంది. మీరు దీన్ని మ్యాట్ ఫినిషింగ్లో కావాలనుకుంటే చేయవచ్చు.
లేదా మీరు బంగారం, వెండి, champagne, dual shade, triple shade వంటి రంగులను ఎంచుకోవచ్చు. ఇన్నేళ్లలో ఎన్నో రంగులు అభివృద్ధి చేశాం. సోఫా సెట్ల కోసం మేము ఇప్పటికే 150కి పైగా డిజైన్లను తయారు చేశాము మరియు అది మా వెబ్సైట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మేము ఇప్పటికే అభివృద్ధి చేసిన పరిధిని మీరు చూడవచ్చు మరియు ఈ రకమైన పరిధిని మీరు మరే ఇతర పోర్టల్లో కనుగొనలేరని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. షోరూంలను మర్చిపోండి, ఎందుకంటే అవి 2 లేదా 3 లేదా 5 లేదా 10 డిజైన్లను కలిగి ఉండవు. కానీ మేము ఇప్పటికే చేసిన రేంజ్ మరియు ప్రతిరోజు పొందుతున్న డిజైన్లను బట్టి మేము టర్కీ నుండి, ఈజిప్ట్ నుండి, ఇటలీ నుండి డిజైన్లను పొందుతున్నాము మరియు చైనా నుండి కొన్ని డిజైన్లు మరియు మేము సారూప్య రంగులలో సారూప్య డిజైన్లు బట్టలతో తయారు చేస్తున్నాము మరియు మేము ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేస్తున్నాము.
షాహీ సెట్ గురించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బోల్స్టర్ సెటప్. చాలా వరకు షాహీ సెటప్లలో, గుజరాతీ వివాహాలు మరియు మరాఠీ వివాహాలలో కూడా మీరు ఈ షాహీ సెటప్ను బలమైన భావనతో కనుగొంటారు. మరియు ఇది ఎక్కువగా షాహీ సిట్టింగ్ కాన్సెప్ట్కు సంబంధించినది.
కాబట్టి మీరు మా వెబ్సైట్ నుండి, మా వెబ్సైట్ వెలుపల ఇష్టపడే ఏదైనా డిజైన్ ఘన చెక్కతో చెక్కబడదు, పూర్తిగా కవర్ చేయబడదు, మేము దానిని తయారు చేయము. మరియు మీకు నచ్చిన రంగులు, ఫ్యాబ్రిక్లలో మేము దానిని తయారు చేస్తాము మరియు మీరు ఎక్కడ ఉన్నా భారతదేశంలో లేదా భారతదేశం వెలుపల మీ ప్రదేశానికి బట్వాడా చేయవచ్చు.
మీరు మా పనిని ఇష్టపడతారని ఆశిస్తున్నాను.
ఇది హ్యాండ్ క్రాఫ్టింగ్, ఏ యంత్రం ద్వారా చేయబడలేదు, అన్ని చేతి పని. మరియు తుది అవుట్పుట్ ఇక్కడే ఉంది. మీకు ఏవైనా ప్రశ్నలు, వ్యాఖ్యలు, ఫీడ్బ్యాక్లు లేదా ధర ఉంటే నంబర్ ఇక్కడే ఉంది. Phone, WhatsApp, Telegram, Instagram, Pinterest. మీరు సోషల్ మీడియాలో చూస్తున్న ఏదైనా పోర్టల్, మేము అక్కడ అందుబాటులో ఉంటాము.
మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.